మరి రాజశేఖర్ రెడ్డి గారిని ఎక్కడ గౌరవిస్తున్నారమ్మా? కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారిని ఒక దొంగలాగా ఎఫ్ఐఆర్ లో చేర్చింది కాంగ్రెస్ పార్టీ ఆయన పేరుని. ముప్పై సంవత్సరాలు సేవ చేసుకుని రాజశేఖర్ రెడ్డి గారి బ్రతికున్నంత కాలం ఇంద్రుడు చంద్రుడు అని పోగిరారే. మరి రాజశేఖర్ రెడ్డి గారు ఆ పార్టీని రెండు సార్లు ఇక్కడే కాదు కేంద్రంలో కూడా అధికారంలోకి తెచ్చాడే. మరి అలాంటి ఆయన చచ్చిపోతే ఆయన పేరుని ఎఫ్ఐఆర్ లో చేర్చిన పార్టీ ఏది? కాంగ్రెస్ పార్టీయే కదా. మరి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారికి మోసం చేయలేదా? మరి రాజశేఖర్ రెడ్డి గారిని వెన్నుపోటు పొడిచింది కాంగ్రెస్ పార్టీ కదా. మరి ఎందుకేయాలయ్యా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు?
ఇదే అంశం వాళ్ళ దగ్గర లేవనెత్తితే వాళ్ళు చెప్పిన సమాధానం, రాజీవ్ గాంధీ గారి పేరు కూడా ఆయన చనిపోయిన తర్వాత సిబిఐ ఛార్జ్ షీట్ లో అబ్స్కాండర్ గా ఆయన పేరు కూడా చేర్చడం జరిగింది. మాకు ఆ బాధ ఎలా ఉంటుందో మాకు తెలుసు. మాకు తెలిసి తెలిసి అంతటి ద్రోహం మేం రాజశేఖర రెడ్డి గారికి ఎప్పటికీ చేయం. రాజశేఖర రెడ్డి గారి మేము అలా అవమానించాము అంటే మీరు ఎలా నమ్మారు? రాజశేఖర రెడ్డి గారి మీద మాకు అపారమైన గౌరవం ఉంది. రాజశేఖర రెడ్డి గారు లేని లోటు మాకు ఈ రోజుటికి కూడా తెలుస్తుంది అని నా ముందరే రాజశేఖర రెడ్డి గారిని ఆకాశానికి ఎత్తేశారు.
I am very happy to be joining the Congress party today, to be merging Y S R Telangana party into the Congress party today. It is my, it was my father's dream to make Rahul Gandhi the Prime Minister, and I will work towards it. Congress party నాకు ఏ బాధ్యత ఇచ్చినా ఏపీఏ కాదు Andaman అయినా సరే నమ్మకంగా పనిచేస్తాం. కాంగ్రెస్ పార్టీ ఎలా నిర్ణయిస్తే అదే ఫాలో అవుతాం.